చిత్తూరు జిల్లాలో గ్రామాల్లోకి ఏనుగుల గుంపు. ఉదయాన్నే గుంపు నుండి తప్పిపోయిన ఒంటరి ఏనుగు సంచారం. గ్రామాల్లో వరుసగా 5 రోజుల నుండి గజరాజుల దర్శనం. వీకోటకు సంబంధించిన ఫారెస్ట్ అధికారులు ఉన్నారో లేదో ప్రజల్లో నెలకొన్న అయోమయం. పంట నష్టాలు జరుగుతున్నా బాధితుడు మాత్రం నష్టపరిహారం కోసం రోజులు లెక్కపెట్టడం తప్పనిసరి పరిస్థితి. వివరాల్లోకి వెళ్తే 54 కృష్ణాపురం పంచాయతీ కొమ్మరమడుగు గ్రామ సరిహద్దుల్లో నివాసాలు ఏర్పరచుకొని కుటుంబ పోషణకు చేస్తున్న రైతన్న మునిరెడ్డి పంట పొలాల మధ్య ఒంటరి ఏనుగు ఉదయాన్నే దర్శనం. గమనించిన రైతన్నలు వాటిని తరిమే ప్రయత్నం చేస్తున్నారు. ఇలా రోజు మండలాల్లో ఎక్కడో ఒక చోట గ్రామస్తుల కంటపడుతున్న తరుణం. ఫారెస్ట్ అధికారులు మాత్రం నోరు విప్పటం లేదు.
చూడు సమ్యాడ కనపడినా?
ఎక్కనే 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 దిగిపోని. మొన్న దిగింది దాన్నే. లేదు, మన దిగింది.
దిగేస కాలమా.